Hello everyone, this is Zakir Hussain. Yes, బంగారం ధరలు వింటుంటేనే మధ్య తరగతి వాళ్ళు చాలా భయపడుతున్నారు. ఎందుకంటే కాస్ట్ డే బై డే అలా పెరిగిపోతుంది అనమాట. సో కొద్ది రోజుల క్రితమే మనం చేసిన ఒక వీడియోలో అప్పుడు 1 lakh ముందుంది, ఇప్పుడు చూసుకుంటే 1,10,000 పైకి కూడా వస్తుంది. సో ఇలానే కొద్ది రోజుల తర్వాత పోతే సో 2 lakhs వరకు వెళ్ళొచ్చు అంటున్నారు బంగారం. సో ఒకసారి చూద్దాం వాటి కాస్ట్ ఎలా ఉంది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ప్రస్తుతం మనం సితారే గోల్డ్ అండ్ డైమండ్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఒకసారి స్టోర్ లోపలికి వెళ్ళి చూసేద్దాం వాటి కాస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది. So let's watch. So yes, ప్రస్తుతం మనతోటి జహంగీర్ గారు ఉన్నారు. సితారే గోల్డ్ అండ్ డైమండ్స్ దగ్గరికి అయితే మనం రావటం జరిగింది. సో ఒకసారి మాట్లాడి చూద్దాం ఎంత ఉంది ఏంటి అనేది. హలో అండి, హాయ్, నమస్తే.
నమస్కారం అండి.
ఎస్
అందరికీ Wild Wolf Telugu వినియోగదారులకి, ప్రజలకి, సబ్స్క్రైబర్స్కి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
ఎస్ సో ఎట్లుంది సార్ Gold rate? ఎందుకంటే ఇప్పుడు చూసుకుంటే 2 lakhs వరకు వెళ్ళబోతుంది అని టాక్ గట్టిగా నడుస్తుంది. సో 1 ఇయర్లో నిజంగా వెళ్ళొచ్చు అంటారా 2 lakhs వరకు తులం?
అంటే మనము Gold rate ఫ్యూచర్ అనేది ప్రెడిక్ట్ చేయలేము. Why because మనకు అంతు చిక్కంది ఏంటిదంటే Gold rate అనేది. ప్రజెంట్ మనకు Gold rate వచ్చేసి 22 క్యారెట్ వచ్చేసి 10,190 రూపీస్ అనేది పర్ గ్రామ్ అనేది ఉండడం జరిగింది. ప్రీవియస్లీ ఒక 1 వీక్ బ్యాక్ నుంచి చూసుకుంటే కొంచెం అయితే కొంచెం కొంచెంగా పెరుగుతూ వస్తుంది మనకి. ఫ్యూచర్లో మనకు 2 lakhs అవుతుందా కాదా అని ప్రిడిక్ట్ అనేది చేయలేము మనం.
సో ప్రజెంట్ ఎలా ఉంది సార్ ఇప్పుడు Gold rate చూసుకుంటే?
ప్రజెంట్ 22 క్యారెట్ వచ్చేసి మనకు 10,190 రూపీస్ పర్ గ్రామ్ అనేది, అంటే తులం వచ్చేసి 1,19,000 రూపాయలు మనకు 10 గ్రాములు.
24 grams, 22 carat.
22 carat 916 22 carat.
Okay
In case coming to the 24 carat వచ్చేసి మనకి 10 గ్రాములు వచ్చేసి 11,11,150 రూపాయలు అలా ఉంది మనకి.
ఓకే. సో రీసెంట్గా చూసుకుంటే జిఎస్టీ ఒకటి ఇదవుతుంది కదా, దీని ఎఫెక్ట్ అసలు మామూలుగా అంటే పడదానికి వచ్చి మామూలుగా అసలు ఎంతవరకైనా పడుతుంది అంటారా?
అంటే జిఎస్టీ నార్మల్ వినియోగదారులకి అంటే 3% అనేది పడుతుంది. 1.5 స్టేట్, 1.5 సెంట్రల్ అనేది జిఎస్టీ అనేది 3% కామన్గా పడుతుంది. అది Gold rate మీద డిపెండ్ అయి ఉండదు. నార్మల్ Gold rate తక్కువ ఉన్నా పెరిగినా కూడా కస్టమర్ అనేది వినియోగదారులైనా 3% జిఎస్టీ అనేది పే చేయాలి.
ఓకే. అయితే ఇప్పుడు జహాంగీర్ గారు Gold rate అనేది అమాంతం ఇట్లా పెరుగుతుంది. కొన్ని రోజుల క్రితం మనం చూసుకుంటే gold తగ్గిపోతుంది, సో తులం బంగారం 50K రావచ్చు అని కూడా టాక్ వచ్చింది. సో ఎలా చూడొచ్చు అసలుకి ఇలా తగ్గటం పెరగటం దేని వల్ల అంటారు?
అంటే ప్రీవియస్లీ చూసుకుంటే మనకు తగ్గడం పెరగడం అనేది మనకు మార్కెట్ సీనారియోని బట్టి ఉండేది అన్నట్టు. ప్రజెంట్ కూడా మనం ఫ్యూచర్ని అనేది ప్రెడిక్ట్ చేయలేము. మనం లాస్ట్ టైం మాట్లాడుకున్న దాన్ని బట్టి చూస్తే Gold rate తగ్గచ్చు పెరగచ్చు అనే అంచనాలు ఉండేది. బట్ సైమంటేనియస్గా కొంచెం కొంచెం పెరుగుతూ వస్తుంది. ఈ ఫ్యూచర్లో కూడా మనం ప్రెడిక్ట్ చేయలేము. Why because global market ఎప్పుడు ఎలా చేంజ్ అయ్యేదో మనకు తెలియదు మనకు. దానికోసం మనం gold rate అనేది ప్రజెంట్ ఇప్పుడు వినియోగదారులకు ఏంటంటే హంబుల్ రిక్వెస్ట్, కమింగ్ దసరా వస్తుంది.
ఎస్, అవును.
మన ఈ దసరా ఫెస్టివల్కి మనం పర్చేస్ చేసేది ఉంటే మనం పర్చేస్ చేసుకోవచ్చు.
ఎస్,
మన దగ్గర అడ్వాన్స్ పాలసీస్ ఉన్నాయి. మనకు gold rate అనేది ఫ్లెక్సిబిలిటీ ఇస్తుంది కస్టమర్స్కి.
ఓకే. ఎస్, అట్లనే ఇప్పుడు చూసుకుంటే మనకి కమింగ్ నిజంగా దసరా వస్తుంది. సో ఈ టైంలో పర్చేజ్ చేస్తే ఎలా ఉంటుందన్న మామూలుగా?
ప్రజెంట్ వచ్చేసి మనము దసరాకి వచ్చేసి మన సితారా గోల్డ్ అండ్ డైమండ్స్ కస్టమర్స్కి ఏంటంటే ఒక అడ్వాన్స్ ప్లాన్ అనేది మన దగ్గర ఉంది. ఆ అడ్వాన్స్ ప్లాన్ ఏంటి అంటే gold rate అనేది ఫ్లెక్సిబిలిటీ చేసుకోవచ్చు మనము. కస్టమర్ ఒకవేళ ఈ రోజు బంగారం ధరలో బుక్ చేసుకుంటే కస్టమర్ ఒక ఫెస్టివల్ టైం వరకు తీసుకునే ఉద్దేశం ఉందనుకోండి కస్టమర్కి, అప్పుడు gold rate పెరిగితే ఏదైతే తక్కువ ఉంటుందో ఆ తక్కువ gold rate ప్రకారం మనం బిల్ చేసి కస్టమర్కి అనేది ఇవ్వచ్చు. అది మనం సితారా గోల్డ్ అండ్ డైమండ్స్ తరపున మనం వినియోగదారులకి మనకు
ఓకే, ఇక్కడ మనకి సితారా gold and diamonds. So actually ఈ టైంలో చాలా మంది అంటే gold ఈ టైంలో ఇన్వెస్ట్ చేస్తే బెటర్ అంటారా? సో ఎందుకంటే పెరగచ్చు తగ్గచ్చు అనే టాక్ నడుస్తుంది, కానీ కంపల్సరీగా తగ్గదు అని అయితే నడుస్తుంది. సో ఈ టైంలో ఒకవేళ బడ్జెట్ చేస్తే ఫ్యూచర్కి ఏమన్నా?
అంటే ఇప్పుడు లాస్ట్ టైం మీకు చెప్పింది కూడా ఒకటే వినియోగదారులకి ఏంటంటే ఇప్పుడు gold అనేది వన్ ఆఫ్ the asset. ఇప్పుడు మీరు ల్యాండ్ తీసుకుంటారు, ఆ ల్యాండ్ ఏంటంటే ల్యాండ్ రేట్ పెరిగితే ఆబ్వియస్లీ అసెట్ వాల్యూ పెరిగినట్టు. ఇప్పుడు gold కూడా అంతే. ఇప్పుడు gold ఇప్పుడు తీసుకొని పెట్టేసుకుంటారు, ఒక 2 years 1 year తర్వాత పెరిగింది అనుకోండి, అసెట్ వాల్యూ పెరిగినట్టు.
ఓకే, వీటితో పాటు చూసుకుంటే ఇప్పుడు సిల్వర్ ఇవి ఎట్లా ఉన్నాయి సార్ మామూలుగా?
సిల్వర్ వచ్చేసి ఇప్పుడు తులం వచ్చేసి మనకు అరౌండ్ పర్ గ్రామ్ వచ్చేసి 130 రూపీస్. అంటే తులం వచ్చేసి 13,000 రూపాయలు ఉంది ప్రజెంట్ అయితే సిల్వర్ రేట్ వచ్చేసి.
ఓకే, తులం. ఓకే, సో ఇది చూసుకుంటే ఇప్పుడు డైమండ్స్ కూడా గత కొన్ని రోజులు మనం చూస్తూనే ఉన్నాం సార్ మామూలుగా. ఇప్పుడు డైమండ్ కాస్ట్ కూడా తగ్గుతుందని. సో డైమండ్ కాస్ట్ చూసుకుంటే ఎట్లా ఉంది మనకి?
డైమండ్లో వచ్చేసి మనకు 28 ఇంటర్నల్ క్వాలిటీ చెక్ చేసిన తర్వాత మనము ల్యాబ్ టెక్నీషియన్ అంతా అయిపోయిన తర్వాత we are giving IGI certificate to the customers. International Gemological Institute అనే ఐజిఐ సర్టిఫికేట్ ఇస్తారు కస్టమర్స్కి. అండ్ 28 ఇంటర్నల్ క్వాలిటీ చెక్ చేసిన తర్వాతనే మనం కస్టమర్ వినియోగదారులకు అనేది ప్రోడక్ట్ అనేది సెల్ చేయడం జరుగుతుంది. మనకు వచ్చేసి మనం ఈఎఫ్ ఈవీఎస్ క్లారిటీ మనం మెయింటైన్ చేస్తుంది మన సితారా గోల్డ్ అండ్ డైమండ్స్లో. మనకు సితారా గోల్డ్ అండ్ డైమండ్స్లో ఏదైతే డైమండ్ ప్రోడక్ట్ పర్చేస్ చేశారో, gold ప్రోడక్ట్ పర్చేస్ చేశారో, మనం అనేది సర్వీస్ అనేది కస్టమర్కి ఇస్తున్నాం.
ఓకే, సో ఎట్లుంది సార్ ఇప్పుడు దసరా సేల్ కదా, ఎలా నడుస్తుంది మామూలుగా కస్టమర్స్?
ప్రజెంట్ వచ్చేసి సేల్ వచ్చేసి not bad అండి, రియల్లీ గుడ్. ఎందుకంటే దసరా వస్తుంది కదా, ఇప్పుడు కమింగ్ బతుకమ్మ ప్లస్ దసరా ఇవన్నీ ఉన్నాయి కదా, వినియోగదారులు అందరూ ఇప్పుడు మనకు కొంచెం ఆసక్తికరంగా ఉన్నారు. ఎందుకంటే gold కూడా కొంచెం పెరుగుతుంది, దానివల్ల మనకు సేల్స్ కూడా కొంచెం కొంచెం పెరుగుతూ వస్తుంది మనకి. And at the same time మన దగ్గర మంత్లీ సేవింగ్ ప్లాన్స్ కూడా ఉన్నాయి అన్నట్టు. మంత్లీ మంత్లీ కట్టి కూడా తీసుకోవచ్చు మన కస్టమర్స్ అనేది. Gold rate అనేది బ్లాక్ చేసుకోవచ్చు మంత్లీ మంత్లీ సేవింగ్స్ ప్లాన్ చేసి.
ఎస్, అట్లానే సార్ ఇప్పుడు చూసుకుంటే gold అమాంతం పెరుగుతూనే ఉంది day by day, day by day. So diamond cost అలానే తగ్గుతుంది. సో ఎందుకు అనుకోవచ్చు?
అంటే డైమండ్ రేట్ అనేది తగ్గలేదండి, డైమండ్ రేట్ అనేది కాన్స్టాంట్గానే ఉంది. మనకు డిపెండ్స్ అపాన్ మార్కెట్ సీనారియోని బట్టి డైమండ్ రేట్ అనేది మనకు కాన్స్టాంట్గా ఉండడం జరుగుతుంది. దానికోసం డైమండ్ రేట్ అనేది ఏం తగ్గలేదండి, ప్రజెంట్ అయితే కాన్స్టాంట్గానే ఉంది. Gold rate కొంచెం ప్లస్ మైనస్ డినామినేషన్ అవుతుంది. నిన్నటికి చూస్తే Gold rate ఒక 10 రూపీస్ తగ్గిందంటే తులంకి 100 రూపాయలు తగ్గింది అన్నట్టు.
ఓకే సార్, అయితే ఏం చెప్తారు? మీకంటే ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో gold మీద ఇన్వెస్ట్ చేస్తే బెటర్ అంటారా, లేకుంటే డైమండ్సా?
హంబుల్ రిక్వెస్ట్ అంటే ఇప్పుడు గోల్డ్తో కంపేర్ చేస్తే diamond is the luxurious product. మనకు డైమండ్ రేటు ఉంటే కాన్స్టాంట్గా ఉంటుంది, కానీ పెరుగుతుంది, కానీ తగ్గడం మాత్రం ఉండదు. At the same time gold ఎలా అంటే తగ్గచ్చు, పెరగచ్చు, టూ సినారియోస్ ఉంటాయి gold విషయంలో వస్తే. కానీ డైమండ్లో ఏంటంటే పెరిగితే పెరుగుతుంది, కానీ ఉంటే కాన్స్టాంట్గా మాత్రమే ఉంటుంది. దానివల్ల హంబుల్ రిక్వెస్ట్ అంటే whichever is the product you're purchasing, come with Sitara Gold and Diamonds. You can overlook the models, you can overlook the collections, you can over.
మన దగ్గర ఇందాక మీరు ఆఫర్లు ఏదో చెప్తున్నారు కదా సార్, ఏంటి స్పెషల్ ఏంటి ఈ దసరాకి?
ప్రజెంట్ వచ్చేసి దసరాకి వచ్చేసి మనకు సితారా గోల్డ్ అండ్ డైమండ్స్ వినియోగదారులకి flat 30% discount on wastage మీద విఏ మీద ఇస్తుంది. And flat 30% discount on gem stones మీద విఏ మీద ఇస్తుంది. And flat 30% discount on diamond value మీద కూడా ఇస్తుంది. ఈచ్ అండ్ ఎవరీ వినియోగదారులకి ఫ్లాట్ 30% ఇస్తుంది మనం సితారా గోల్డ్ అండ్ డైమండ్స్లో. ఇంకోటి వినియోగదారులకి గుడ్ న్యూస్ ఏంటంటే we're coming to Kompally on next month September, అక్టోబర్లో వస్తుంది. మనం కొంపల్లికి వస్తున్నాం మనం. అండ్ సితారా గోల్డ్ అండ్ డైమండ్స్ కొంపల్లికి ప్రజలందరికీ, వినియోగదారులందరికీ ఒక welcome చెప్తున్నా.
లాస్ట్కి చూసుకుంటే సో ఎలా ఉన్నాయి అసలు 22, 24?
ప్రజెంట్ వచ్చేసి ప్రజెంట్ వచ్చేసి 22 క్యారెట్ వచ్చేసి ₹10,190 per gram ఉంది.
తగ్గచ్చు అంటారా?
అండ్ 24 క్యారెట్ వచ్చేసి మనకు ₹11,150 per gram ఉంది మనకి.
ఓకే సార్, అలానే ఇప్పుడు దసరా అయితే వస్తుంది కదా, సో ఎట్లుంది సార్ మన సితారాలో? సో ఎట్లా ఉన్నాయి మామూలుగా ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా?
ప్రజెంట్ వచ్చేసి అందరికీ అడ్వాన్స్గా దసరా శుభాకాంక్షలు అండి మా ఫ్రమ్ మా సితారా గోల్డ్ అండ్ డైమండ్స్ తరపు నుంచి. And at the same time Sitara Gold and Diamonds వినియోగదారులకి ఏం చేస్తుంది అంటే flat 30% discount on wastage మీద, flat 30% discount on diamonds value మీద ఇస్తుంది. And at the same time Sitara gold and డైమండ్స్లో purchase చేసిన వినియోగదారులకి మా యొక్క సితారా గోల్డ్ అండ్ డైమండ్స్ కమిట్మెంట్స్ అనేది ఉందండి, 7 commitments.
Okay
And first commitment వచ్చేసి transparency and honesty, clear pricing with detail invoice, break down on gold, diamonds and making charges, and life time maintenance, enjoy free life time cleaning, polishing and minor repair service.
okay
మన దగ్గర ఎవరైతే వినియోగదారులు పర్చేస్ చేస్తారో వాళ్ళందరికీ లైఫ్ టైం మెయింటెనెన్స్ అనేది మన ప్రోడక్ట్కి ఇస్తామండి.
okay
And the same
okay. Last ఏంటిది సార్ మామూలుగా ఏంటిది?
and certified diamonds ఉంది. All diamonds are quality tested, certified by international labs. మనకి ఏదైతే డైమండ్ సర్టిఫై అయిందో అది ఐజీఐ, ఇంటర్నేషనల్ జిమోలాజికల్ ఇన్స్టిట్యూట్ అని చెప్పేసి మనం సర్టిఫైడ్ డైమండ్ సర్టిఫికేట్ ఇస్తుంది.
ఓకే.
అండ్ జ్యువెలరీ ఇన్సూరెన్స్ ఉంది. నార్మల్గా మనకి ఏంటంటే ఇన్సూరెన్స్ తీసుకుంటే ఛార్జ్ చేస్తుంది, బట్ సితారా గోల్డ్ అండ్ డైమండ్స్లో ఏం ఛార్జ్ లేకుండా 1 ఇయర్ వరకు వినియోగదారులకి ఇన్సూరెన్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
And zero deduction old gold exchange. Customer ఏదైనా పాత బంగారం తీసుకొస్తే ఆ ఓల్డ్ gold మీద మనం ఏం డిడక్షన్ చేయకుండా ఇస్తుంది. If it is 22 carat gold అయితే మనం ఓల్డ్ gold మీద ఏం డిడక్షన్ చేయకుండా ఇస్తుంది. And last and final, buyback guarantee. And కస్టమర్స్కి ఏదైనా సితారే gold అండ్ డైమండ్స్లో కొన్న ప్రోడక్ట్కి క్యాష్ బ్యాక్గా ఉన్నా కూడా, ఎక్స్చేంజ్గా ఉన్నా కూడా, we'll give 100% exchange and buyback guarantee కూడా 100% ఇచ్చేస్తుంది కస్టమర్.
ఓకే సార్, ఫైనల్గా ఏం చెప్తారు అసలుకి? gold ఇప్పుడు ఉన్నదానికంటే తగ్గుతుంది అంటారా? ఏమన్నా తగ్గే ఛాన్సులు ఉన్నాయంటారు అసలుకి?
అంటే మనం ప్రెడిక్ట్ చేయలేం సార్. ఫ్యూచర్ మనము unable to predict అనేది depends upon the market situation బట్టి మనకు gold rate పెరగచ్చు, తగ్గచ్చు. And from Sitara Gold and Diamonds నుంచి అయితే come to the store and visit the store. We have a huge collection and we're coming to the Kompally by next month, coming soon.
Okay sir, thank you.